తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana రాష్ట్రంలో బీసీ జర్నలిస్టులకు సంబంధించి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ నెల 23వ తేదీన ఖైరతాబాద్లోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో బీసీ జర్నలిస్టుల సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ సమ్మేళనాన్ని హాజరు కావాల్సిందిగా బీసీలకు సంబంధించిన ఒక ఐకానిక్ లీడర్గా ఉన్నటువంటి etela rajender గారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా బీసీలో చైతన్యం కోసం చేస్తున్న ఈ ప్రయత్నానికి తన మద్దతు తెలుపుతూ ఈ నెల 23న జరిగే బీసీ జర్నలిస్టుల సమ్మేళనానికి హాజరవుతానని చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఐక్యంగా ముందుకు కదిలినప్పుడు, ఒక చైతన్యంని బీసీలోని అన్ని వర్గాలకు అందించినప్పుడు అనుకుంటే ఖచ్చితంగా అందరూ ఐక్యంగా ముందుకు రావాలని etela rajender గారు సూచించడం జరిగింది. ఆ దిశలోనే బీసీ జర్నలిస్టులందరం కూడా ఒక చైతన్యవంతమైన సమాజం నిర్మాణం కోసము మా వంతు బాధ్యతగా మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం లోపల, తెలంగాణ రాష్ట్రం కాదు దేశంలోనే మొదటిసారిగా ఒక బీసీ జర్నలిస్టుల సమ్మేళనాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ జర్నలిస్టులందరూ కూడా తమ వంతు సామాజిక బాధ్యతగా ఫీల్ అయ్యి పూనుకొని ఈ నెల 23న హైదరాబాద్లోని ఖైరతాబాద్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో జరిగే బీసీ జర్నలిస్టుల సమ్మేళనానికి హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.